అందరికీ నమస్తే, welcome to my channel. నేను షుగర్ ప్లాంట్ గురించి చెప్పిన అనమాట. షుగర్ ప్లాంట్, షుగర్ కంట్రోల్ చేసే ప్లాంట్ గురించి, అలాంటి మొక్క, దాని ఉపయోగాలు, అది ఎట్లా ఉపయోగపడుతుంది, అసలు దాని బీపీ ఎట్లా కంట్రోల్ చేస్తారు, దాని ఆకులు ఎలా ఉపయోగపడతాయి, దాని పూలు ఏ కలర్లో ఉంటాయి, అన్ని వివరాలు నా వీడియోలో చెప్పినుంటి. కాబట్టి మీరు తప్పకుండా నా వీడియో ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఆ ప్లాంట్ను మన ఇంట్లోనే పెంచుకోవచ్చు, ఒక కుండీలో పెంచుకోవచ్చు, అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. యూజ్ చేసుకుంటే మన బీపీ అవన్నీ కంట్రోల్ అవుతాయి. కాకపోతే డాక్టర్స్ అలా తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అయితే తప్పకుండా నేను లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఓపెన్ చేసి దాని గురించి తెలుసుకోండి. తెలుసుకొని మీరు ఉపయోగపడితే ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని ప్లీజ్ నా ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అప్పుడప్పుడు విజిట్ చేయండి. Thank you, thank you so much.